అందరికీ నమస్తే, నేను మీ స్వాతి. జీటీఎస్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి Congress party contested M L A Naveen Yadav గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఎలా జరుగుతుంది, మీకు టికెట్ ఇవ్వడానికి గల ప్రధాన కారణం ఏంటి, మీరు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా చాలా చేశారని కూడా విన్నాము. అసలు ఎలా ఉందన్న?
అంటే ఈరోజు ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. నాకు టికెట్ రావడానికి కారణం ఏంటంటే ప్రజల యొక్క అభిప్రాయం, ప్రజల ఆశీస్సుల వల్లే నాకు టికెట్ వచ్చింది.
ఓకే.
ప్రజల యొక్క అభిప్రాయం మేరకు కాంగ్రెస్ పార్టీ పెద్దల ఆలోచన చేసినారన్నమాట. ఈ స్థానిక ప్రజలు ఏంటంటే మాకు మర్యాద ఇచ్చే వ్యక్తి కావాలా, స్థానికంగా ఉండే వ్యక్తి కావాలా, మా సమస్యలు అర్థం చేసుకునే వ్యక్తి కావాలా, మా కష్టాల్లో నిలబడేటోడు కావాలనేది ప్రజలకు బలమైన అభిప్రాయం ఉండే.
ఓకే.
ఆ అభిప్రాయం మేరకు అనేక సర్వేలు చేస్తే ఆ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నా పేరుని ఐడెంటిఫై చేయడం, ఇక్కడ రేవంత్ అన్న నన్ను గుర్తించడం, ఇవన్నీ జరిగినాయి.
ఓకే.
జరిగి నన్ను పబ్లిక్కి అండగా ఉంటాడు నవీన్ అనేది ఒక ఆలోచనతో నాకు ఈ అవకాశం కల్పించినారు.
ఓకే అన్న, పబ్లిక్కి వెళ్ళేటప్పుడు రెస్పాండ్ ఏ రకంగా ఉంది అంటే ప్రజల నుంచి?
చాలా పాజిటివ్ ఉంది, చాలా పాజిటివ్ ఉన్నది. స్థానికంగా అవకాశం కల్పించారని ఒక హ్యాపీగా ఉన్నారు. నన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నా కదా, మన పిల్లగానికి వచ్చింది, మన కొడుకు వచ్చింది, మన తమ్ముడికి వచ్చింది అన్న భావనలో ఉన్నారు అంతా.
అవును.
And at the same time Congress party చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు రెండు నెలల్లో నూట యాభై కోట్ల రూపాయల మొత్తం డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయించిన మేడం.
ఓకే.
అండ్ సన్న బియ్యము, వైట్ రేషన్ కార్డ్స్ కూడా ఫిఫ్టీన్ థౌసండ్ రేషన్ కార్డ్స్ ఇక్కడ జరిగినాయి. మైనార్టీ ఉమెన్ ఉమెన్ ఎంపవర్మెంట్ కింద దాదాపు నాలుగు వేల మంది కుటుంబ మిషన్లు వచ్చినాయి మహిళలకి.
Okay.
So developments and schemes ఇవన్నీ ద్వారా ప్రజలకి కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ అన్న పరిపాలన మీద నమ్మకం ఏర్పడ్డది.
ఓకే.
అండ్ అంతకన్నా సంతోషమైన విషయము, స్థానికంగా మన పిల్లగానికి అవకాశం ఇచ్చారు కదా, మన పిల్లని గెలిపించుకుంటే ప్రభుత్వం ఉంది కాబట్టి మనకు పనులు అవుతాయి అనే భావనలు ఉన్నారు అందరు.
ఓకే. ఒక విషయం మిమ్మల్ని అడుగుతాను, అంటే మీరు తప్పుగా అనుకున్నా సరే, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ నవీన్ యాదవ్ అంటే ఒక రౌడీ షీటర్ అనే ఒక పేరు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు అనేది మీకు తెలుసు, జనాలకు తెలియదు. సో మీరు దాని గురించి ఏం చెప్తారన్న?
ఎవరు అట్లా అట్లా అనలేదు.
<laughs>
అట్లా మీరు పోయి పోలీస్ రికార్డులో తెలుసుకోండి అసలు ఎవరు రౌడీ షీట్ ఉన్నారు. అవన్నీ తప్పు, ఫాల్స్. టీఆర్ఎస్కి దమ్ముంటే వాళ్ళే వాళ్ళే సోషల్ మీడియాలో ప్రపగండ చేస్తున్నారు అని అంటున్నారు చాలామంది. వాళ్ళకి నన్ను ఎదుర్కొనే శక్తి లేక అవన్నీ ప్రపగండ. నాకు అవకాశం రావద్దని అనేక రకాల ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు డ్యామేజ్ నా క్యారెక్టర్ని ఏం చేయలేకపోయారు.
ఓకే.
ఇప్పుడు నాకున్న నేమ్ని డ్యామేజ్ చేయాలని ట్రై చేస్తున్నారు, కానీ అది కాదు. మా ప్రజలకు అన్నీ తెలుసు. అండ్ వాళ్ళు ఎంత చేస్తుంటే నాకు అక్షంతలు లెక్కనే అవన్నీ. ఇంకా మా పబ్లిక్ ఇంకా చాలా ఏమంటారు అగ్రెసివ్గా పోయి నన్ను ఇంకా మంచి మెజార్టీతో గెలిపేయాలని చూస్తారు.
వేగంగా దూసుకెళ్తారు. <laughs> ఇంకోటన్నా, ఈ ఏరియాలో ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రాంతంలో కనుక చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కంటే ఇక్కడ తక్కువ ఓటింగ్ జరుగుతుంది. ఎందుకంటే కొంచెం జనాలు బయటికి రాకపోవడము,
లేదు, అవును. అంటే చాలా ఏమవుతుందంటే ఈ పోలింగ్ టైంకి అంటే జనాలు పాపం ఓట్లు వేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. పోలింగ్ టైం వచ్చే వరకు వాళ్ళ ఓటు ఎక్కడుందో వాళ్ళకి ఐడియా ఐడియా ఉండదు.
ఐడెంటిఫై ఉండదు.
అండ్ బిఎల్ఓల డ్యూటీ ప్రతి ఇంటికి ఓటు చేర్చే బాధ్యత వాళ్ళది.
అవును.
అది గ్రౌండ్ లెవెల్లో వర్క్ ఫెయిల్ అవ్వడం వల్ల ఎవరు ఓటు ఎక్కడుందో తెలియదు.
తెలియదు.
చదువుకున్న వాళ్ళు ఉంటే యాప్ ద్వారా తెలుసుకుంటారు, పోతారు, వేస్తారు. ఇక్కడంతా మాస్, వాళ్ళకి పాపం తెలియదు. సో పోలింగ్ పర్సంటేజ్ తగ్గుతారు. కానీ ఈసారి మాత్రం ఇంకొక ten to fifteen percent polling పెరిగే అవకాశం ఉంది. పబ్లిక్ కంపల్సరీ హైయెస్ట్ మెజార్టీతో కాంగ్రెస్ గెలిపిస్తారు.
ఓకే. ఇంకో విషయం అన్న, ఈ ఇరవై వేల ఓట్ల చోరీ జరిగింది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవే దొంగ ఓట్లను సృష్టించాడు అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. ఆల్రెడీ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. దీని గురించి మీరు ప్రజలకు ఏం చెప్తారు?
ఏమో వాళ్ళు దొంగ ఓట్లు అంత అంత ఈజీయా? ఇరవై వేలు ముప్పై వేలు ఓట్లు ఇవ్వడం చేపిస్తాడా?
అంటే మీరే ఓట్ చోరీ కార్యక్రమం చేస్తున్నారు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో. సో ఇక్కడ
సి రాహుల్ గాంధీ గారు ఈ రోజు ఓట్ చోరీ మీద ఒక పెద్ద రెవల్యూషన్ అయింది.
అవును అవును.
జీరో ఏ అడ్రస్ లేకుండా దాని మీద వంద ఓట్లు ఉండడం అనేది ఓట్ చోరీ. అరవై గజాల స్థలంలో ఒక రూమ్ ఉన్నటువంటి ఇల్లు మీద రెండు వందల ఓట్లు ఉండడం అది ఓట్ చోరీ. ఇక్కడ హైదరాబాద్లో మొన్న చూసిన ఒక నలభై యాభై ఓట్లు ఒకే ఇంటి మీద ఉన్నాయని పెద్ద మీడియా పెట్టి చేసుకున్నారు. కానీ ఈ కృష్ణానగర్, యూసుఫ్ గూడ ఈ కాన్స్టిట్యున్సీలో two hundred three hundred square యార్డ్స్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి.
అవును.
అక్కడ దాదాపు పదిహేను నుండి ఇరవై ఫ్లాట్స్ ఉంటాయి, కుటుంబాలు ఎక్కువ ఉంటాయి, హాస్టల్స్ ఉంటాయి. అందరికీ కూడా ఒక ఇంటి ఒక్కొక్క ఇంటి మీద నలభై యాభై ఓట్లు ఉండడం అది సహజం. అది రెంటర్స్ వస్తుంటారు, పోతుంటారు, కొంతమంది డిలీట్ చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు.
అవును.
అది ఓన్లీ ప్రపగండా డిఫేమ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీని కానీ నన్ను కానీ బదలాం చేసే ప్రయత్నంలో ఉన్నారు. అవన్నీ ఓట్ చోరీ అనేది కాదు. బీజేపీ వాళ్ళు ఓట్ చోరీ చేశారు. అండ్ జనాలు చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు. అండ్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద కూడా ఎలక్షన్ కమిషన్ ఎంక్వైరీ చేసి ఫాల్స్ ఫాల్స్ అలిగేషన్ అని చెప్పినారు.
అవును. ఫాల్స్ అని చెప్పింది.
ఇప్పుడు దా మొన్న నేను న్యూస్ చూసిన అదంతా సమ్ అరౌండ్ ఫార్టీ ఓట్స్ ఒక ఇంటి మీద ఉన్నాయని.
అవును.
అండ్ స్టిల్ ఈ రోజు ఆ ఇంట్లో నలభై మందిలో ఇరవై ఇరవై రెండు మంది అక్కడనే ఉంటున్నారు.
ఓకే.
అండ్ ఆ బ్యాలెన్స్ ఉన్న దాంట్లో ఒక పది పది మంది టెలిఫోన్ నెంబర్స్ కూడా ఆ ఇంటి ఓనర్ ఇచ్చినాడంట ఎవరికి, ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి ఎంక్వైరీలో.
ఓకే.
వాళ్ళందరూ కాల్ చేస్తే కూడా పదేళ్ళ కింద రెంట్ కుండిపోయినాం అని చెప్తా ఉన్నారు వాళ్ళంతా కూడా. సో రెంటర్స్ షిఫ్ట్ అవుతూ ఉంటారు, అదంతా fake. And moreover election commission ఆ ఓట్స్ ఇప్పుడుగా పాతయా పాత లిస్ట్లో ఉన్నాయి అవన్నీ వెరిఫై చేస్తే ఎప్పటి నుండో లిస్టులు ఉన్నాయంట అవి.
ఓకే.
సో ఆ రిపోర్ట్ కూడా ఫాల్స్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్.
ఇంకేందన్నా కాంగ్రెస్ పార్టీ?
అన్న ఇంకోటి ఆరు గ్యారెంటీల విషయం ఒక మాట చెప్పేసి అయిపోతుంది.
గవర్నమెంట్ ఆరు గంటలుగా ఒక్కొక్క గ్యారంటీగా అన్ని గ్యారంటీ వినండి బ్రదర్,
ఆరు గ్యారెంటీలు అన్న అదొక క్లారిటీ కావాలన్న ప్లీజ్, ఎందుకంటే బాకీ కార్డు పట్టుకుని తిరుగుతున్నా.
వాళ్ళ బాకీ కార్డులు కూడా ఉన్నాయి చాలా పెద్దవి, వాళ్ళ బాకీ కార్డు కూడా తీస్తాము.
అదే అదే అదొక మాట చెప్పే అదొక మాట చెప్పాలి.
సి ఖజానా ఉన్నప్పుడేమో దోచుకొని పోయిన వాళ్ళు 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 ఇచ్చినట్టు వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు రేవంత్ అన్న ఏ ఫైనాన్షియల్గా కూడా ప్లాన్ చేసుకొని ఒక్కొక్కటిగా ఆరు గంటల్లో ఆరు గ్యారంటీలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్నాడు కదా. సో మనం అవకాశం కల్పించాలి, కానీ ఒక వ్యక్తి పని చేస్తున్నప్పుడు ఇట్లాంటి దుష్ప్రచారాలు చేయడం అది కాదు.
ఓకే అన్న, ఫైనల్ గా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎన్ని ఓట్ల మెజార్టీతో మీరు ప్రభంజనం సృష్టించబోతున్నారు?
రైట్ రైట్ ప్రస్తుతానికైతే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ముప్పై నలభై వేలతో గెలుస్తాము. రేపు నా ప్రచారం అయ్యి ప్రజల రెస్పాన్స్ బట్టి అది ఇంకా పెరుగుతుందని అనుకుంటున్నాం.
ఓకే.
మళ్ళీ అడగని మళ్ళీ చెప్తా అప్పుడు.
ఓకే అన్న, ఓకే, thank you.
కానీ కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యం.
ఓకే.